Welcome to Shakambhari Jyothishyalayam. So మనం ప్రతి సండే ఒక టాపిక్ మీద డిస్కషన్ పెట్టుకున్నాము. సో ఈరోజు టాపిక్ ఏంటంటే భాద్రపద మాసంలో వినాయక చవితి తర్వాత వచ్చే ఇంపార్టెంట్ డేస్లో ఏంటంటే మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాలకి జ్యోతిషానికి ఉన్న సంబంధం ఏంటి? ఈ మహాలయ పక్షాలు చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా ఒక గ్రహానికి కానీ ఒక భావానికి కానీ రెమెడీగా జరుగుతుందా? దీన్ని ఎలా జరుపుకోవాలి మహాలయ పక్షాలను అనేది ముందుగా సుధాకర్ సార్ ఇస్తారు. నమస్తే సుధాకర్ సార్.
నమస్తే సార్. ఓం గం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. Shakambhari Jyothishyalayam ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మహాలయ పక్షాలు, మహాలయ పితృపక్షాలు అంశంలో భాగంగా మనము ఈ మహాలయ పక్షాలను ఎలా జరుపుకోవాలి అనేటువంటి అంశాన్ని చర్చించుకుందాము. మహాలయ పక్షాలు అనేటువంటివి ఎంతోమంది జ్యోతిష్కుల దగ్గరకు వెళ్తూ ఉంటారు, నాకు సమస్యలు ఉన్నాయి అనేసి. ఆ సమస్యలకి వాళ్ళు పరిహారాలు చెప్తారు. ఆ పరిహారాలని అప్పటికప్పుడు చేసుకుంటారు. నాకు ఫలితాలు రాలేదు అంటుంటారు. అంటే ఫలితాలు రాకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటండి అనేది ఈరోజు తెలుస్తుంది మీకు అందరికీ కూడా. ఈ అంశంలో మనం వాటిని కూడా పరిశీలిద్దాం. మన పూర్వీకులను మనం గౌరవించుకోవాలి, మన సాంప్రదాయాలను గౌరవించాలి, మన పెద్దలను గౌరవించాలి, మన పూర్వీకులకు కృతజ్ఞతలు తెలియజేసేటువంటి రోజులే ఈ మహాలయ పక్షాలు. కృతజ్ఞతలు ఎందుకు తెలియజేయాలంటే, ఈ భూమి మీదకి నీవు వచ్చినప్పటి నుంచి ఎన్నో చూస్తున్నావు. ఇవన్నీ కూడా మన యొక్క పూర్వీకుల నుండి వచ్చినటువంటివి. మన దగ్గర ఎన్నో వస్తువులు ఉన్నాయి. ఈరోజు ఈ వస్తువులన్నింటినీ మనం ఉపయోగించుకుంటున్నాం అంటే మన పూర్వీకులు అందించినటువంటి సాధనాలే. మనం ఈరోజు మాట్లాడేటువంటి భాష కూడా మన పూర్వీకులు ఇచ్చినటువంటి వాళ్ళు. మన వస్తువులు వాడేటువంటి వస్తువులు అయితేమి, మన అలవాట్లు అయితేమి, మన సాంప్రదాయాలు అయితేమి, మనం బంధుత్వాలు, సంబంధాలు పెట్టుకోవడం అయితే ఏమి, సో ఇవన్నీ ఒక సొసైటీని ఏర్పాటు చేసి ఆ సొసైటీలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని, రైట్స్ని, నార్మ్స్ని, సోషల్ నార్మ్స్ని ప్రత్యేకంగా మనకి అందించినటువంటి పూర్వీకులకి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతాభావంతో కలిగి ఉండాలి. అయితే మన యొక్క పని ఒత్తిడి కారణంగానో, మనకి టైం లేనటువంటి కారణంగానో మనం వెళ్తూ ఉంటాం, ఆఫీస్కి వెళ్ళడము, ఇంటికి రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి కూడా ఈ మహాలయ పితృపక్షాలు అనేటువంటి వాటిని ఈ 15 డేస్ పక్షం అంటే 15 రోజులు, ఈ 15 రోజులు కూడా మీరు ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు కృతజ్ఞత భావం కలిగి ఉన్నట్లు మీ పెద్దల పట్ల. మనం ఈరోజు వంశం యొక్క పేరు చెప్పుకుంటున్నాం, మనము గోత్రం పేరు చెప్తున్నాం, మన పేర్లే కాకుండా మన పెద్దల పేర్లు కూడా మనం విస్తరిస్తున్నాం. అంటే ఏ కారణం లేకుండా ఆ వంశంలో నువ్వు పుట్టలేదు, ఏదో ఒక కారణం చేతనే ఆ వంశంలో పుడుతున్నావు, ఆ గోత్రంలో పుడుతున్నావు. కాబట్టి ఆ గోత్రంలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా నీకన్నా ముందు వాళ్ళు అదే గోత్రంలో పుట్టారు, అంతకుముందు వాళ్ళు అదే గోత్రంలో పుట్టారు. అంటే వీళ్ళంతా ఒకే వంశానికి చెందినటువంటి వారు. కాబట్టి ఈ వంశానికి చెందినటువంటి వారికి మనం కృతజ్ఞతాభిమానాలు తెలియచేయడం అనేది ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. ఈ ప్రాముఖ్యతని ఎవరైతే గుర్తిస్తారో, ఎవరైతే పూర్వీకులకి శ్రాద్ధ కర్మలు, పితృకర్మలు, Shraddha poojalu ఎవరైతే చేస్తారో వారికి ఎన్నో సమస్యలు తొలగుతాయి అనేటువంటిది శాస్త్రం తెలియజేస్తారు. మనకందరికీ కూడా బాగా తెలిసినటువంటి వాడు మహాభారతంలో మనం గొప్పగా చెప్పుకునేది ఎవరంటే కర్ణుడిని చెప్తారు. కర్ణుడు మనమన్న వస్తువులు దానం చేస్తాం, డబ్బులు దానం చేస్తాం, ఫుడ్ దానం చేస్తాం. కానీ ఆయన బంగారు జ్యువెలరీస్ని దానం చేసినటువంటి వాడు దానవీర శూర కర్ణుడు. అటువంటి కర్ణునికి మరణం తప్పల. మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తే అక్కడ అతనికి ఆహారం పెట్టలేదు. ఏం పెట్టారంటే బంగారు పెట్టారంట. ఏంటి బంగారు ఎలా తింటారు అనేసి అడిగితే, నువ్వు అక్కడ ఏదైతే ఇచ్చావో అదే ఇక్కడ ప్రతిఫలంగా మీకు ఇక్కడ లభిస్తుంది అన్నారు.
అంటే నువ్వు ఏదైతే డొనేషన్ చేస్తావు, ఏదైతే దాన ధర్మాలు చేస్తావో అది మరలా నీకు తిరిగి వస్తుంది అనేది ఇక్కడ నిరూపితమైంది. కాబట్టి కర్ణుడికి ఆశ్చర్యం వేసింది. ఇంద్రుడు మాట్లాడుతున్నాడు స్వర్గలోకంలో, నీవు దీన్ని దానం చేసావు, బంగారాన్ని దానం చేసావు, కాబట్టి బంగారం నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఎప్పుడు ఆహారం కానీ నీళ్లు కానీ ఎవరికి దానం చేయలేదు, కాబట్టి అది నీకు ఇక్కడ లభించదు అనేసి అంటే. ఏం చేయాలి నేను అంటే, మీ యొక్క పూర్వీకుల్ని నువ్వు ఎప్పుడు కూడా శ్రాద్ధ కర్మలు శ్రాద్ధ పూజలు చేయలేదు, పితృకర్మలు చేయలేదు. అంటే నాకు ఎవరు లేరు కదా, నేను ఎలా చేయగలుగుతాను అంటే, వాళ్ళకి అంటే నువ్వు పుట్టించినటువంటి వాళ్ళకి కాదు, ఇంకా అంతకుముందు నీ వంశాభివృద్ధికి కారకులైనటువంటి వాళ్ళు, నీ గోత్రానికి కారకులైనటువంటి వాళ్ళందరినీ కూడా పూజించాల్సినటువంటి బాధ్యత నీ తరానికి కూడా ఉంది అనేసి ఇంద్రుడు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేయాలంటే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, ఎందుకంటే గొప్ప వీరుడివి, దాన ధర్మాలు చేసేటువంటి గొప్ప వీరుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నీవే. కాబట్టి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, మరలా భూమి మీదకి వెళ్ళి మీరు ఈ దానాలన్నీ చేసి వస్తే మీకు మరలా ఇవి లభిస్తాయి అని ఈ మహాలయ పక్షాలు పితృపక్షాల నాడు కర్ణుడు భూమి మీదకి రావడము, మరలా అన్నదానం చేయడము, జలప్రసాదం చేయడము, ఇలా చేయడం వలన మరలా తిరిగి ఈ 15 రోజులు అవకాశం ఇచ్చారు. ఈ 15 రోజులు ఇవన్నీ చేసి మరలా లోకాలకి వెళ్ళడం జరుగుతుంది, పితృలోకాలకి వెళ్ళడం జరుగుతుంది. ఇది మనకు శాస్త్రాల్లో తెలియజేస్తున్నట్టు. అంటే మనం ఏదైతే దాన ధర్మాలు చేస్తామో అది మాత్రమే మనకు తిరిగి వస్తుంది. మనము విద్యను దానం చేస్తే విద్య తిరిగి వస్తుంది. మనం నీటిని దానం చేస్తే నీటికి కొరత ఉండదు. మనము అన్నదానం చేస్తే అన్నానికి కొరత ఉండదు. లేని వాడికి బట్టలు ఇస్తే బట్టల యొక్క కొరత ఉండదు. ఇలా మనము ఈ కర్ణుడికి జరిగినటువంటి సంఘటనను బట్టి అందరికీ కూడా అర్థమవుతుంది. అంటే ఈ మహాలయ పితృపక్షాల నాడు ఈ స్పిరిట్స్ అన్నీ కూడా, ఆత్మలన్నీ కూడా భూమి మీదకి వస్తాయి. మన పూర్వీకులు భూమి మీదకి వచ్చేటువంటి రోజులు అని.
అంటే మిగిలిన రోజుల్లో వాళ్ళకి అవకాశం లేదు భూమి మీద తిరగడానికి. కాబట్టి ఎవరైతే ఈ పితృకర్మలు సాంప్రదాయబద్ధకంగా చేస్తారో, శ్రాద్ధ పూజలని ఒక పద్ధతిగా చేస్తారో వాళ్ళకందరికీ కూడా వాళ్ళ యొక్క పితృదేవతలు యొక్క ఆశీస్సులు ఎప్పుడూ లభిస్తాయి. మనం చేసేటువంటి ఒక పని అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం, కానీ చేసేటువంటి పనిలో డిసిప్లైన్ ఉండదు, నిర్ణయాత్మకంగా చేయదు, ఒక ఆచరణాత్మకంగా చేయము, కానీ ఫలితాన్ని మాత్రం ఆశిస్తాం. అలా ఆటంకాలు అడ్డంకులు కలుగుతున్నా, నేను ఈరోజు చేయాల్సిన పనిని రేపు వాయిదా వేస్తూ ఉన్నా, ఇవన్నీ కూడా ఆటంకాలుగా భావించాలి, అడ్డంకులుగా భావించాలి. వీటికన్నిటికీ కారణం ఏంటంటే మనం చేసేటువంటి పనిని కొనసాగించలేకుండా పోతున్నాము. కారణం ఏంటంటే ఈ పితృదేవతల్ని మనము వాళ్ళ యొక్క ఆశీస్సుల్ని పొందలేకపోవడమే, వాళ్ళు తృప్తి చెందలేకపోవడమే. కాబట్టి చంద్రుడు పౌర్ణమిని రూల్ చేస్తాడు. అట్లే ఈ మహాలయ పక్షాలను అంటే అమావాస్యని పితృదేవతలు రూల్ చేస్తారు. అమావాస్య అంటేనే పితృదేవత. కాబట్టి ప్రతి అమావాస్యని కూడా మీరు ఎంత శ్రద్ధతో సాంప్రదాయబద్ధంగా చేస్తారో అంతటి యొక్క ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. మనం కృతజ్ఞతా భావంతో కలిగి ఉండామనే అర్థము. మేము చాలా బిజీ అండి, మేము ఇవన్నీ చేయలేమండి, మేము ప్రతి అమావాస్యకి కూడా మధ్యాహ్నము ఇంటికి వచ్చి పూజ చేసి కాకులకు కానీ కుక్కలకు కానీ పెట్టేటువంటి పరిస్థితి లేదండి అనేటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ మహాలయ పితృపక్షాలను మాత్రము ఉపయోగించుకోగలిగితే దీనికన్నా మించిన పరిహారాలు అంటూ ఇంకేం లేదని కూడా శాస్త్రం తెలియజేస్తారు. కాబట్టి పితృదేవతలను గౌరవించుకోండి. ఈ పితృదేవతలు సంతృప్తి చెందితే మన యొక్క జీవితం కూడా సంతృప్తి చెందినట్లే. అంటే మన యొక్క ఈతి బాధల్ని, మన యొక్క కష్టాలను, మన యొక్క సుఖాలను తెలియజేసేది దేవుళ్ళకి ఈ పితృదేవతలు. కాబట్టి మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు పడడం కానీ, డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే శాపనార్థాలు పెడతాం.
తల్లి కొడుక్కి శాపనార్థం పెట్టడం, కొడుకు తల్లిని శాపనార్థాలు పెట్టడం, తండ్రి ప్రాపర్టీ లేదని తండ్రిని శాపనార్థాలు పెట్టడం, తండ్రి కొడుకుని శాపనార్థాలు పెట్టడం, ఇవన్నీ కూడా చెందుతాయి, ఆ శాపాలు తగులుతాయి అనేదానికి ఇది ఒక నిదర్శనం. అందువల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు కావాలి అంటే నువ్వు కృతజ్ఞతాభావంతో కలిగి ఉండాలి. నీ పేరెంట్స్ని నువ్వు గౌరవించుకోవాలి, వాళ్ళు చెప్పేటువంటివి వినాలి. ఎందుకంటే వాళ్ళు అన్ని అందించారు, మనకు అందించారు. వాటితో మనము ఈరోజు జల్సాలు చేస్తున్నాం. కాబట్టి ఈ పితృకర్మలు అనేటువంటి రోజుల్లో మీరు వేద యజ్ఞం చేయాలి. వేద యజ్ఞం అంటే మనకు వేదాలు అందించారు. 4 వేదాలు ఉన్నాయి. ఆ వేదాలు అందించినటువంటి ఆ కవులకి మనం కృతజ్ఞతాభావం చూపాలి. దేవయజ్ఞం రెండోది దేవయజ్ఞం. ఈ దేవయజ్ఞం అంటే మనము దేవుళ్ళను ప్రార్థిస్తాం, పూజిస్తాం. అంటే మంత్రాల రూపంలోనో పూజల రూపంలోనో దేవుళ్ళని ప్రార్థిస్తాం. ఎందుకంటే గ్రామ దేవత అనేసి ఉంటారు, మన గ్రామాన్ని రక్షించేటువంటి దేవతలు, మనల్ని కాపాడేటువంటి దేవుళ్ళు, మనకి ఇష్టమైనటువంటి ఆరాధించేటువంటి దేవుళ్ళు, వాళ్ళకందరికీ కూడా మనం కృతజ్ఞతాభావాన్ని తెలిపేటువంటి రోజులు కూడా ఈ రోజులే, మహాలయ పక్షాలే. అట్లే పితృదేవత మనకు ఏవేవైతే అందించారో, మనకు ఈ వంశాన్ని మనకు అప్పజెప్పారో ఆ యొక్క రోజుల్ని మీరు మర్చిపోకుండా కృతజ్ఞతను తెలియజేసేటువంటి రోజులు ఈ మహాలయ పక్షాలు. కాబట్టి మనుష్య జన్మ ఎత్తాం, జంతువుల జన్మ ఎత్తల, పక్షుల జన్మ ఎత్తల, మనుష్య జన్మ ఎత్తాం. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. అదేవిధంగానే ప్రకృతిని కూడా ఆరాధించాలి. మనం అడగకుండానే గాలి ఇస్తుంది, నీరు, దీనికేం నువ్వు డబ్బు పెట్టడంలా, గాలి కొనుక్కోవడానికి డబ్బు పెట్టడంలా, దానికోసం కష్టపడడం లేదు. నువ్వు అడగకుండానే గాలి, వెలుతురు, నీరు, ఇవన్నీ, ఆహారము, ఇవన్నీ మనకు ప్రకృతి నుండి లభిస్తూ ఉంది. అందువలన ప్రకృతిని కూడా మనం గౌరవించుకోవాలి. కృతజ్ఞతలు తెలియజేసేటువంటి కాలంగా దీన్ని భావిస్తారు మహాలయ పక్షాలు. మహాలయ పితృపక్షాలు అనేటువంటిది మన పూర్వీకుల్ని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని గయాలో చేస్తారు. గయా ఎందుకంటే విష్ణు పాదక్షేత్రం అనమాట. అక్కడ పితృపక్షాల పితృ దేవతల్ని పూజించడం కానీ, శ్రాద్ధ పూజలు చేయడం కానీ, పితృకర్మలు చేయడం కానీ అక్కడ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత గోకర్ణ, కర్ణాటకలో ఉన్నటువంటి గోకర్ణలో కూడా ఈ పితృపక్షాలను నిర్వహిస్తూ ఉంటారు, శ్రాద్ధ పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఇది నిష్క్రమించిన ఆత్మకు మనశ్శాంతిని కలిగింపచేసేటువంటి ఆలయం అంట ఇది గోకర్ణ. నిష్క్రమించిన ఆత్మలకు మనశ్శాంతిని కలిగించేటువంటి ఆలయం, విముక్తి కలిగేటువంటి ఆలయము ఈ గోకర్ణ. ఇంకా రామేశ్వరంలో చేస్తూ ఉంటారు. అదేవిధంగానే శ్రీరంగపట్టణంలో కూడా చేస్తూ ఉంటారు అనమాట ఈ శ్రాద్ధ కర్మ పూజలు అనేవి. అంటే ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి స్థలాలు. ఈ పవిత్రమైనటువంటి స్థలాల్లో చేస్తే మనం అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. మరి ఎటువంటి సమస్యలని సృష్టిస్తాయి మనం ఈ అమావాస్య రోజుల్లో పూజించకపోయినా, లేదా మహాలయ పితృకర్మలు పితృకర్మలు సమయంలో చేయకపోయినా కూడా ఏమవుతుంది అంటే మనకు ఆటంకాలు వస్తూ ఉంటాయి, అడ్డంకులు కలుగుతూ ఉంటాయి. మనం చేసేటువంటి ప్రతి పనిలోనూ మనకు తెలియకుండానే ఏదో నిలిచిపోవడము, పని నిలిచిపోవడము, లేదా రావాల్సినటువంటి డబ్బులు రాకపోవడము, లేదా మనం ఇచ్చినటువంటి డబ్బులు స్ట్రక్ అయిపోవడము, బిజినెస్ జరగకపోవడము, సరిగ్గా మనకు మైండ్ మెచ్యూరిటీ రాకపోవడము, మైండ్ సరైనటువంటి సమయంలో డెసిషన్ తీసుకోలేకుండా పోవడము, ఇటువంటి సమస్యలన్నీ ఉత్పన్నమవుతుంటాయి. సో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏర్పడము, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రవర్తించడము, అట్లే రిలేషన్షిప్ని కంటిన్యూగా కొనసాగించలేకపోవడం. సో ఎవరితోనైనా ఒక ఫ్రెండ్షిప్ చేస్తే ఆ ఫ్రెండ్షిప్ని అట్లే కొనసాగించాల. అది లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ అది బ్రేకప్స్ అవుతున్నాయి అంటే దానికి గల కారణాలు ఏంటి అంటే మనం కృతజ్ఞతా భావంతో లేకపోవడమే. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పితృదేవతలు మన మీద అనుగ్రహం లేనప్పుడు, వారి యొక్క బ్లెస్సింగ్స్ ఆశీస్సులు మనకు లేనప్పుడు మనకు ఈ జీవితంలో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇంకా మన ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం, మన ఇంట్లో పిల్లలకి ఉద్యోగం చదువు హైగా చదువుకుంటారు, హై ఎడ్యుకేషన్ ఉంటుంది, కానీ ఉద్యోగాలు రాకపోవడం. సో ఇవన్నీ కూడా సమస్యలే. సో ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇంట్లో ఎప్పుడు కూడా ఆర్గ్యుమెంట్స్, డిసగ్రిమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఇట్లా డిస్ప్యూట్స్ ఉండడం, ఇంట్లో ఒకరినొకరికి సంబంధాలు సరిగ్గా లేకపోవడము, సో వాస్తు సరిగా ఉండేటువంటి ఇంట్లో ఉండకపోవడము, ఇన్ని లక్షణాలు ఏర్పడేదానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు మాత్రమే మీ పూర్వీకులను గౌరవించాలి, మీ పూర్వీకుల్ని తృప్తిపరచాలి, ఇతరులు కాదు. ఎందుకంటే నీది ఒక గోత్రము, నీ గోత్రంలో జన్మించారు, నీ వంశంలో జన్మించారు, వాళ్ళు నీ కోసం వెయిట్ చేస్తున్నారు. నీవేమన్నా కనీసం నా పేరున్న పలుకుతావా, నాకేదన్నా కనీసం నీటిని సమర్పిస్తావా, నా పేరును ఉచ్చరిస్తావా అనేసి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఏ అమావాస్యకి నువ్వు పిలవకపోయినా, ఈ పితృపక్షాలు అప్పుడు కనీసం ఉచ్చరించకపోయినా వాళ్ళు ఆగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. అందువలనే నీకు ఎక్కడా కూడా లక్ అనేది ఉండదు, అదృష్టం అనేది ఉండదు. అదృష్టం బదులు దురదృష్టం దరిచేరుతుంది అనేదానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
సుధాకర్ సార్, మీ వాయిస్ రావట్లేదు.
హలో,
ఇప్పుడు వస్తుంది సార్.
ఎంతసేపు అయింది కట్ అయ్యి?
ఒక ఫ్యూ సెకండ్స్.
ఓకే. కాబట్టి మన పూర్వీకుల్ని మనమే గౌరవించుకోవాలి. మనం ఎవరినైనా గౌరవించవచ్చు. ఐన్స్టీన్ మనకు ఒక శాస్త్రవేత్త, అట్లా డాక్టర్స్ శాస్త్రవేత్తలు ఉన్నారు, వాళ్ళని కూడా మనం పూర్వీకులుగా మనము గౌరవించుకోవచ్చు ఈ సందర్భాల్లో. సో ఎవరి పేరైనా మీరు ఉచ్చరించవచ్చు, ఎవరైనా చేయొచ్చు దీన్ని, ఆడ మగ అనేది లేకుండా ఎవరైనా సరే ఈ మహాలయ పితృపక్షాలను మీరు శ్రాద్ధ పూజలను శ్రద్ధగా చేయొచ్చు. శ్రాద్ధ పూజల్ని శ్రద్ధగా చేయాలి. సో శ్రద్ధ వహించినప్పుడు మాత్రమే మనకు అనుకున్నటువంటి ఫలితాలు లభిస్తాయి. మరి ప్రతి అమావాస్యకి ఎలా చేయాలి అంటే, మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే మీరు చేస్తారో రెగ్యులర్గా అటువంటి ఆహారాన్ని నైవేద్యంగా పెట్టి దాంతోపాటు వడా పాయసం కూడా చేసి 12, 12:30 బిలోనే పెట్టేశారు. 12:30 బిలోనే లేదా 12:30కైనా, అంటే 1 గంట లోపు అన్నీ తయారు చేసేసి దేవుణ్ణి పూజించుకొని నైవేద్యంగా పెట్టినటువంటి వాటిని అన్నిటినీ తీసుకొని కాకులకి ఆహారంగా పెట్టాలి, లేదా కుక్కలకన్నా ఆహారంగా పెట్టాలి. సో అలా పెట్టినప్పుడు ప్రతి అమావాస్యకి వాళ్ళ పేర్లను ఉచ్చరించడం వలన వాళ్ళు సంతృప్తి చెందేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా మీకు దేవుడికి మధ్య అనుసంధానంగా వాళ్ళు నిలబడగలుగుతారు అనేది శాస్త్రం చెప్తుంది. ఎక్కడ కానీ దేవుడు ప్రత్యక్షమై నీకు వరాలు ఇవ్వడం కానీ జరగదు. ఎక్కడ దేవుడికి నీకు కనెక్షన్ అనేది ఉండదు. సో మధ్యలో పితృదేవతలు అనేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాత్రమే మీ సమస్యల్ని ఏ దేవుడి దగ్గర చేర్చాలనో వాళ్ళు తీసుకువెళ్తారు అనేది శాస్త్రం తెలియజేస్తారు. సో thank you. ఇప్పుడు మహాలయ పితృపక్షాలు సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2, 2024 వరకు 14 రోజులు అవకాశం ఉంది. చంద్రుడు పౌర్ణమిని రూల్ చేసినట్లు పితృపక్షాలు అమావాస్యని,
సెప్టెంబర్ 18.
పితృపక్షాలు అనేటువంటి అమావాస్యని లేదా మహాలయ పితృపక్షాలని రూల్ చేస్తుంది. కాబట్టి పితృదేవతలను ఆరాధించాలంటే మనం అమావాస్యని ప్రత్యేకంగా తీసుకోవాలి. అదేవిధంగానే నాగదేవతలు పంచమిని రూల్ చేస్తాయి. పంచమిని రూల్ చేస్తాయి అంటే నాగదేవతల యొక్క శాపం ఏదైనా ఉంటే మన సర్పదోషం కానీ, నాగదోషం కానీ, ఇట్లా కాల సర్పదోషం కానీ ఉన్నప్పుడు పంచమి రోజున ప్రత్యేకంగా పూజలు చేస్తే నాగదేవతలు సంతుష్టి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి. నాగకన్యలు ఉన్నాయి, చాలా నాగకన్యల పేర్లు ఉన్నాయి. సో ఆ పేర్లను ఉచ్చరించడం వల్ల కూడా వాళ్ళని సంతుష్టి చెందేటువంటి అవకాశము ఉంది అని తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ మహాలయ పితృపక్షాలు అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి పితృకర్మల్ని, శ్రాద్ధ పూజల్ని గయలో కానీ, లేదా గోకర్ణలో కానీ, లేదా శ్రీరంగ పట్టణం కానీ, రామేశ్వరం కానీ మీరు వెళ్ళగలిగితే పవిత్రమైనటువంటి స్థలాలుగా దీన్ని భావించవచ్చు. లేదంటే మీ ఊర్లోనే మీ గుళ్ళకు వెళ్ళి, లేదా గంగా నదిలో కానీ, యమునా నది దగ్గర కానీ, నదుల దగ్గరకు వెళ్ళి కూడా సరే మీరు ఈ పితృకర్మల్ని చేయవచ్చు. Thank you Kadiraj sir. Thank you.
Thank you Sudhakar sir. ఈ మహాలయ పక్షాల గురించి కొంతమంది గ్రంథాలు ఏం చెప్పారంటే, మీ పితృదేవతలు కానీ మీ వంశంలో కానీ చనిపోయిన తిథి రోజు, అంటే స్టార్టింగ్ డే నుంచి అమావాస్య వరకు ఆ చనిపోయిన తిథి రోజు వాళ్ళ పేరు మీద అన్నదానం కానీ బ్రాహ్మణికి స్వయం పాకం కానీ ఇమ్మని చెప్పారు. ఆ తిథి తెలియదు సార్ మాకు అంటే ఏం చెప్పారంటే, అమావాస్య రోజు, మహాలయ పక్షం రోజు వచ్చే అమావాస్య రోజున మీరు ఇవ్వాలనుకున్న దానాలు, స్వయం పాకాలు ఇమ్మని చెప్పారు. శాకాంబరి జ్యోతిషాలం పరీక్షలకి ఒక విన్నపం ఏంటంటే, శాకాంబరి జ్యోతిషాలయం తర్వాత తరపున అండ్ జ్ఞానేశ్వర్ ఆస్ట్రో రీసెర్చ్ తరపున ఒక ఆన్లైన్ కోర్స్ అనేది స్టార్ట్ చేసాము. ఇది ప్రీవియస్ కోర్స్ కన్నా అప్డేట్ కోర్స్ అనమాట, 16 వర్గ చక్రాల గురించి. సో ఇది 6 నెలల కోర్సు. దీని ప్రారంభ తేదీ 27 సెప్టెంబర్ 2024. రోజు వచ్చి శుక్రవారం. ప్రీవియస్ వీడియోలో నేను రాంగ్గా చెప్పిన వారం, ఇది శుక్రవారం స్టార్ట్ అవుతుంది. రెగ్యులర్ క్లాసులు 30 సెప్టెంబర్ 2024 స్టార్ట్ అవుతుంది. ఇది సోమవారం స్టార్ట్ అవుతుంది. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కింద ఉన్న 2 నెంబర్లు సంపాదించవచ్చు. అలాగే పేమెంట్ చేయాలంటే ఈ నెంబర్కి పేమెంట్ అనేది చేయొచ్చు. ఈ ఒక్క విషయాన్ని చెప్పడానికి కొంచెం వీడియో ఎక్స్టెండ్ చేశాను. Thanks for watching Shakambari Jyothishyalayam. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
డౌట్ ఏమైనా అడగచ్చా అండి?
రికార్డింగ్ అంటే రమేష్ గారు దీని గురించి అడగండి, మహాలయ పక్షాల గురించి రికార్డింగ్లో ఉంది కాబట్టి.
అదే దీని గురించి. దీని గురించి.
ఓకే,
అంటే ఇప్పుడు అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ చనిపోతే దాన్ని ఏదన్నా డిఫరెంట్గా చూడొచ్చా అండి?
సార్ మ్యూట్లో ఉన్నారు. సుధాకర్ సార్ మ్యూట్లో ఉన్నారు. సుధాకర్ సార్ మ్యూట్లో ఉన్నారు.
పితృకర్మలు అనేది అమావాస్య రోజు చేయాలా? అందుకే చెప్పాను, పితృదేవతలు రూల్ చేస్తారు. అమావాస్యని రూల్ చేసేది ఈ పితృదేవతలు, పౌర్ణమిని రూల్ చేసేది చంద్రుడు. కాబట్టి మీ లగ్న చార్ట్లో కానీ చంద్రుడు వీక్గా ఉన్నప్పుడు మీరు ఆ పౌర్ణమిని ఉపయోగించుకోవాలి, చంద్రుడిని ఆరాధించాలి. అంటే సాయంత్రం పూట 8 గంటలకి ఆ ప్రాంతంలో చంద్రుడు బాగా నిండు పున్నమి తేజోవంతంగా ఉంటాడు. సో ఆ వెన్నెల్లో మీరు చంద్రుడిని ఓం సోం సోమాయ నమః, ఓం చంద్రాయ నమః అని చెప్పుకుంటే కూడా చాలు. నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి చంద్రుడిని ఆరాధిస్తే మీకు ఖచ్చితంగా చంద్రుడు యాక్టివేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే పితృదేవతలను యాక్టివేట్ చేసుకోవాలంటే మీరు అమావాస్యని ఉపయోగించుకోవాలి. ఓకేనా?
నెక్స్ట్ అమర్నాథ్ రెడ్డి గారు.
సార్ నమస్కారం.
నమస్తే.
నమస్తే సార్.
సార్, యాక్చువల్గా పితృదోషాల విషయంలో ఒక చిన్న ఇది బయట నడుస్తూ ఉంటది. ఏంటంటే పితృ కార్యక్రమాలకి తల్లిదండ్రి ఉన్న వాళ్ళు చేయకూడదు అని ఒక మరి అది నిజమా కాదా? ఇది డౌట్ సార్. అది కరెక్టా కాదా?
ఇది అమావాస్యలప్పుడు చేయరు, కానీ మహాలయ పితృ పక్షాలు అనేటువంటి ఏంటంటే మన తాతలు మన తండ్రులే కాదు, ఆ పూర్వీకులకు కూడా, అంటే అంతకుముందు అంతకుముందు తరాల వారికి కూడా. కాబట్టి సో పిండంగా మనము ఈ నదుల దగ్గరకు వెళ్ళి అక్కడ చేయొచ్చు. అక్కడ వాళ్ళ పేర్లు చెప్పి చేయొచ్చు అన్నమాట. మీకు ఇష్టమైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు చేయొచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఓకేనా?
Okay sir, thank you sir.
ఓకేనా? అది అందరూ చేయొచ్చు అనేది శాస్త్రం చెప్తూ ఉందన్నమాట. మహాలయ పితృపక్షాలు. మరి ప్రతి అమావాస్యకి అన్నప్పుడు మాత్రము పేరెంట్స్ ఉన్నటువంటి వాళ్ళు చేయకూడదు అనేది కూడా ఉంది.
మేము ఉద్దేశం తండ్రి చేస్తాడనేమో, వాళ్ళ తండ్రికి వాళ్ళ తండ్రి చేస్తాడనేమో ఉద్దేశం.
పూర్వీకులకి, ఇది పూర్వీకులకు సంబంధించినటువంటిది.
అదే
ఆడపిల్లలు చేయకూడదా సార్?
అందరూ చేయొచ్చు అనేసి చెప్తున్నారు. అందరూ చేయొచ్చు అని పేర్లను ఉచ్చరించడము, గోత్రాలని వంశాభివృద్ధి కోసం మీరు చేయొచ్చు అని చెప్తున్నారు. నీటి దగ్గరికి వెళ్ళి చేయాలి. అది కూడా గంగా నది ఇట్లాంటి నదుల దగ్గరికి, పవిత్రమైనటువంటి నదీ స్నానం చేసేసి మీరు ఇవి చేయొచ్చు.
ఇక
ఇంకేమైనా ఉన్నారండి డౌట్స్?
సార్ నమస్తే సార్.
ఓకే, నమస్తే రాఘవేంద్ర గారు.
నమస్తే సార్.
సార్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరన్నా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఇట్లాంటివి చేయవచ్చునా? దానికి ఏమన్నా ఎమిషన్ ఉందా సార్? దానికి సంబంధం లేదా?
దానికేం సంబంధం ఏం లేదు, మీరు చేయండి.
ఓకే
మీరు నది దగ్గరికి వెళ్ళి చేయండి, ఇంట్లో కంటే.
ఓకే.
గురుగారు,
మంజుల గారు అడగండి మేడం.
చెప్పండి.
గురుగారు ఒకటి అది ఫుడ్ ఏది పెట్టాలండి ఒక నైవేద్యము మహాలయ ప్రక్షాళప్పుడు?
నైవేద్యం మీరు ఇప్పుడు అన్నం చేస్తారు, రైస్తో అన్నం చేస్తారు, తర్వాత సాంబారు ఏదైనా పెడతారు కదా, దాంతోపాటు వడలు చేయాలి.
ఆ
వడ చేసి పాయసం, మినపప్పుతో
మినపప్పు.
తెల్లది కాదండి, పొట్టు పప్పుతో చేయాలి.
ఓహో, ఓకే సార్, ఓకే.
చేసి దాంతోపాటు పాయసం పెట్టండి. అది చేస్తే చాలు.
ఆహా.
మామూలుగానే మీరు ప్రార్థించవచ్చు. అయితే మీరు 2 గంటలకి 3 గంటలకి చేసే వాళ్ళు ఉన్నారనమాట, లేట్ చేసేటువంటి వాళ్ళు. అలా కాకుండా 12:30కి అంతా పెట్టేస్తే అప్పుడు కాకులు వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. సో ఇది ఎవరైతే రెగ్యులర్గా అమావాస్యలు చేస్తారో వాళ్ళ ఇళ్ళకి మాత్రం కాకులు వస్తాయి. మొదటిసారి పెట్టినప్పుడు కాకులు రావు, ఎందుకంటే ఎప్పుడు ఆహారం లేదు కదా ఆ ఇంటికాడ. కాబట్టి దానికి అలవాటు చేయాలా, వీలైనంత వరకు కాకులు కుక్కలు మన ఇంటి దగ్గరకు వచ్చేదానికి కూడా మనం అలవాటు చేయించాలి.
అవును.
ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, నీళ్లు కనీసం డాబా పైన నీళ్లు కూడా పెట్టరు. అవి ఎలా అలవాటు అవుతాయి, ఎలా వస్తాయి అవి?
ఉమ్,
అవి ఎక్కడ ఆహారం ఉందో ఎక్కడ నీరు ఉందో అక్కడ తిరుగుతూ ఉంటాయి.
అవును.
మన ఇంటి పైన మనం ఎప్పుడు పెట్టము, మనం వాటిని ఆహ్వానించము, వాటి యొక్క బాధలు తెలుసుకోము. అంటే ప్రకృతికి మనం విరుద్ధంగా మనం ఆలోచిస్తున్నాము అనేసి అర్థం అనమాట. అంటే కృతజ్ఞతా భావంతో లేదు అనేసి అర్థం.
అవును.
అంత ఎండగాస్తున్నా కూడా నీళ్లు ఎక్కడ దొరక్కపోయినా కూడా మనము కాకుల గురించి పక్షుల గురించి మనం ఆలోచించడం లేదనేసి అర్థం.
అవునండి.
అందువల్ల మీరు పెడుతూ రండి, ఆటోమేటిక్గా మళ్ళా కాకులు వస్తాయి, తింటాయి.
ఉమ్,
ఓకేనా?
ఓకే గురుగారు. పాయసం అంటే మాత్రం అర్థం కాలే అండి నాకు. పాయసం అంటే దేంతో? సేమియా పాయసమా లేదంటే ఎట్లా?
పాయసం అంటే అర్థం కాలేదు.
పాయసం అంటే సేమియాతో చేయాలా పరమాన్నం అనేది డౌట్ అనుకుంటా వాళ్ళకి.
ఆ
ఎట్లా చేసినా పర్వాలేదు, అదంతా మనం తినేదానికే కదా. మనం ఎలా తింటామో, మనం ఏదైతే తింటామో దాన్నే పెడుతున్నాం.
ఆ అవునండి.
ప్రత్యేకంగా ఎడేం చేయడం లేదు. పాయసం అంటే వేరే ఇంకేమి పాయసం కాదు, మీరు ఏదైతే తింటారో దాన్నే అక్కడ పెడుతున్నాం అనమాట.
ఓకే అండి.
అర్థమైందా?
ఓకే గురుగారు, మంచిదండి, thank you.
Right, thank you. Next. Okay, ఏం చేస్తామా?
ఏం చేశాను సార్.